ఒకటి కింద ఒకటి తండ ఉంటుంది చూడండి, ఉట్టి తండ.
ఆ! ఉట్టిదండ. అవును సార్. అవును.
విన్నారా? బుక్య బాలు నిన్న పత్తి చేను మొత్తం బీకేసిండు.
ఆ! అవును సార్. అయితే ఇప్పుడు ఆమె ఎవరు డిఏఓ ఏం చెప్తుందనంటే ఆయన చిల్లీ ట్రాన్స్ప్లాంటేషన్ కొరకు ఇవి తీసిండు. నేను ఫుల్ రిపోర్ట్ ఇప్పుడు సబ్మిట్ చేస్తాను అని చెప్తుంది.
తప్పమ్మా, నేను నేను ఆ తండకే వచ్చిన తండల మొత్తం కూడిండ్రు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడిండ్రు.
ఆ! సార్. ఆ! సార్.
వాళ్ళు చెప్పేది తప్పది, వాళ్ళు ఏదో తప్పు గుప్పించుకున్నారు. యూరియా కోసం నెల రోజుల బట్టి తిరుగుతాను ఆ కుటుంబం అంతా.
హ్మ్.
పది ఎకరాలు వేసిండు,
ఆహా! Okay sir.
పది ఎకరాలు వేసిండు, యూరియా దొరుకుతలేదు ఆయనకు.
ఎందుకు దొరకదు సార్?
దానికోసం
అందరూ ఒక రౌండ్ తీసుకున్నట్టు మన దగ్గర మేము
మీరు మీరు ఈయన ఒక్క బస్తా ఏదో తీసుకున్నట్టున్నారు. ఒక నిమిషం మీరు వినండి మేడం, ఆయనకు పది ఇరవై బస్తాలైనా సరిపోదు.
అదే అదే సార్. అవును. సరిపోదు. అయితే వీళ్ళు ఏం చేసి ఉండాల్సింది సార్, నానో యూరియా నానో యూరియాకి ఆ- ఆయనని షిఫ్ట్ చేపించి ఉండాల్సింది. వీళ్ళు నాకు రిపోర్ట్ ఇప్పుడు ఇస్తున్నారు. నేను దానిని ఆ, మీరు అన్నట్టు మీ మీరు చెప్పిన యాంగిల్లో స్ట్రైట్ గానే అడుగుతా. ఇప్పుడు ఆ పిటిషనర్ది కూడా స్టేట్మెంట్ రికార్డ్ రికార్డ్ చేస్తేనే కదా సార్ కరెక్ట్ గా తెలుస్తుంది వీళ్ళు.
అదే ఆయన చేయలేదు. ఆయన ఇప్పుడు దానికోసం దొరకక పాయిజన్ తాగుతాడని డబ్బా పట్టుకొని తిరుగుతా అంటే ఊరోళ్ళు ఆపిండ్రు, తండోళ్ళంతా ఆపిండ్రు పాయిజన్ తాగకుండా.
మ్మ్. ఆ, సార్ నేను ఇప్పుడు దా- అలా ఎవరు ఇ- ఏ- ఏమేమో ఉన్నారో ఎందుకు అందలేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం సార్. ఎందుకనంటే
తీసుకోండి, వాళ్ళకు వాళ్ళకు సరిపడే బస్తాలు ఇవ్వండి. ఆయన ఇప్పటికీ
ఆ, ఇప్పిస్తాం సార్. యాక్చువల్ గా ఏంటంటే ఈ రోజు వచ్చేది ఉంది, అది ఒక స్టేషన్ దగ్గర ఆగిపోయిందంట సార్. అది రేపు వస్తుంది అన్నారు. నిన్న వచ్చినది నేనే ఇంక్రీజ్ చేసిన వీళ్ళ మండలికి. పర్వతగిరి వాళ్ళు తక్కువ పెడితే అసలు అక్కడ ప్రాబ్లం ఉందని నేను ఇంక్రీజ్ చేసి పంపించిన సార్ వీళ్ళకి. డిఏఓ వాళ్ళు తక్కువ పెట్టిండ్రు.
ఒక్కటి మేడం ఏంటంటే నేను కొద్దిగా ధైర్యం చెప్పిన, రాత్రి ఫోన్ చేసి నువ్వు రాకపోతే చనిపోతా అంటే నేను హైదరాబాద్ నుంచి ఉరికి వచ్చిన, ఇక ఉరికొచ్చి ధైర్యం చెప్పి
ఉమ్. అయ్యయ్యో అంతేమున్నది సార్. మా యాక్చువల్ గా మాకు మా మాలో ఎవరికి చె- ఇప్పుడు నేను ఇక్కడనే ఉన్నా కదా సార్, మీ వరకు ఎందుకు ఆయన టెన్షన్ పడి.
ఆయన ఎందుకంటే ఉన్నా కానీ వాళ్ళకంత తెలియదు కదా అమ్మా.
అదే అదే అవును, మీరు తెలిసినంత మేము తెలియదు. అవును సార్, అవును.
వాళ్ళు నేను ఫోన్ చేసి ధైర్యం చెప్తే నేను మీరు రాకపోతే నేను విషయం తాగుతాను వరకు నేను ఉరికొచ్చిన హైదరాబాద్ నుంచి.
అయ్యో అయ్యో ఓకే, నో ప్రాబ్లం సార్, నేను చూసుకుంటాను.
కొద్దిగా
నో నో ఇష్యూ సార్.
సరే
నేను ఆ ఇప్పుడు ఇమీడియట్ గా వాళ్ళ మీద రిపోర్ట్ అడిగినా ఆయన అక్కడికి మనుషుల్ని పంపిస్తాను.
సరే సరే మా thank you.
Yes.